హలో అండి, welcome to my channel. So మీ ఇంట్లో 2 to 5 years age గ్రూప్లో ఉన్న పిల్లలు ఉన్నారా? వాళ్ళు ఎప్పుడు కూడా మమ్మీ నాకు ఊరికే కడుపు నొస్తుంది అంటూ ఊరికే మీకు చెప్తూ ఉంటారా? అండ్ ఆ పిల్లలకి బ్లడ్ తక్కువన్నట్టు మీకు అనిపిస్తుందా? ఆ పిల్లల యొక్క గ్రోత్ లేదా బరువు, వాళ్ళ డెవలప్మెంట్ తక్కువ ఉన్నట్టుగా మీకు అనిపిస్తుందా? సో దానికి కారణం నూలి పురుగులు అయి ఉండొచ్చండి. సో ఈరోజు నేను నూలు పురుగులు అనే ఇంపార్టెంట్ కాన్సెప్ట్ని నేను షార్ట్ అండ్ స్వీట్గా చెప్పడానికి ఇష్టపడుతున్నాను. సో యూజువల్లీ దీన్నే మనం డివార్మింగ్ డోస్ అని కూడా పిలుస్తుంటాము. మన తెలంగాణ వాడుక భాషలో నూలు పురుగులను కూడా పిలుస్తూ ఉంటాం. సో ఈ డోసెస్ అసలు యాక్చువల్లీ వెయ్యాలా వద్దా, అసలు ఏంటి డోసు, అసలు ఎందుకు వేయాలి, ఎంత వేయాలి, సో వేయకపోతే వచ్చే నష్టం ఏమిటి, వేస్తే కలిగే లాభాలు ఏమిటి? సో నేను ఈ ఇంపార్టెంట్ టాపిక్ నేను ఈరోజు మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. సో నా వీడియోని మొదటి నుంచి చివరి వరకు జాగ్రత్తగా వినండి, మీకు చాలా విషయాలు ఇందులో అర్థమవుతూ ఉంటాయి. సో నేను మొదటిగా ఈ నూలు పురుగుల యొక్క బర్డెన్ గురించి నేను మాట్లాడుతూ ఉంటాను. సో ఇప్పుడు నేను చూపిస్తున్న పేపర్ మీకు ఇది నేషనల్ హెల్త్ మిషన్ వాళ్ళు పబ్లిష్ చేసిన డేటా అంటే 2022లో. సో ఇందులో వీళ్ళు క్లియర్గా రాసిన విషయం ఏమిటంటే మన భారతదేశంలో ఈ నూలు పురుగుల యొక్క ప్రాబ్లం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎందుకంటే 1 to 14 years ఆ మధ్యలో ఉన్న పిల్లలందరూ కూడా ఈ సాయిల్ ట్రాన్స్మిటెడ్ హెల్మెంతిక్ ఇన్ఫెక్షన్స్ అంటే నూలి పురుగులు, వీటికి 241 millions of the population effect అయ్యారన్నట్టుగా రాశారు. సో వాళ్ళు క్లియర్గా కింద ఒక లైన్ మెన్షన్ చేస్తారు. అక్కడ ఇండియా బర్డెన్ అని ఉంది కదండి. So global burden, India burden mention చేస్తూ ఇండియా బర్డెన్లో వీళ్ళు రాస్తున్న విషయం ఏమిటంటే 241 millions of the population ఇండియాలో ఎఫెక్ట్ అయ్యారు. ఈ పాపులేషన్ అంతా మొత్తం కలిపితే ఎంత అంటే 68% of the world's population మొత్తం కూడా మన ఈ రేషియోలో ఇండియాలో ఎఫెక్ట్ అయినట్టుగా వాళ్ళు రాస్తున్నారు. సో ఒక 68% of the children's population అంతా కూడా మన ఇండియాలో ఉన్న వాళ్ళందరికీ నూలు పురుగులు ఉన్నట్టుగా రాశారు. సో ఇది ఎంత రిస్కో మీకు అర్థమవుతుండొచ్చు. సో ఇప్పుడు నేను కొంచెం తెలంగాణ విషయంలో మాట్లాడతానండి. సో తెలంగాణ విషయంలో మీరు కరెక్ట్గా చూస్తే ఇక్కడ American Journal of the Tropical Medicine and Hygiene అనే ఒక సైట్లో ఒక ఆ పర్టికులర్ రీసెర్చ్ గ్రూప్లో ఈ చిన్న ఆర్టికల్ పబ్లిష్ అయింది. సో ఇందులో ఛత్తీస్గఢ్ మరియు తెలంగాణ, త్రిపుర రాష్ట్రాల్లో ఈ నూలి పురుగుల యొక్క బర్డెన్ ఎంత ఉందనేది ఒక అద్భుతమైన రీసెర్చ్ చేశారండి. ఈ రీసెర్చ్లో నేను కరెక్ట్గా బ్లూలో మీకు మార్క్ చేసి పెట్టాను. 60.7% ఆఫ్ the పిల్లలందరికీ కూడా తెలంగాణలో ఈ నూలు పురుగుల యొక్క ఇన్ఫెక్షన్ ఉన్నట్టుగా వీళ్ళు రాస్తున్నారు. సో వీళ్ళంతా ప్రైమరీ స్కూల్ చిల్డ్రన్. మీరు పైన హెడ్డింగ్ చూస్తే ప్రైమరీ స్కూల్ చిల్డ్రన్ అని ఉందండి. సో ఇందులో 60.7% of the Telangana population అంతటికి కూడా ఈ నూలి పురుగులు ఎఫెక్ట్ అయినట్టుగా రాస్తున్నారు. సో నేను ఇప్పుడు మీకు ఒక చిన్న మ్యాప్ చూపిస్తున్నాను. సో ఇండియాలో ఇలా రీసెర్చ్ చేశారు. ఇండియాలో ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు, త్రిపుర రాష్ట్రాలు మరియు తెలంగాణ, ఈ మూడు రాష్ట్రాల్లో ఈ రీసెర్చ్ జరిగింది. సో నేను తెలంగాణ మ్యాప్ను మాత్రమే హైలైట్ చేద్దాం అనుకుంటున్నాను. సో తెలంగాణలో మీరు కరెక్ట్గా చూస్తే, ఇక్కడ మొత్తం కరెక్ట్ చూస్తే ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, ఈ జోన్స్ అన్ని కూడా రెడ్ కలర్లో ఉన్నాయి. అంటే ఇక్కడున్న పిల్లల్లో 77.3% of the population అందరి కడుపుల్లో కూడా, పేగుల్లో కూడా నూలి పురుగులు ఉన్నట్టుగా ఈ the American Journal of the Tropical Medicine and Hygiene అనే ఈ జర్నల్ వెబ్సైట్లో మన స్టడీ పబ్లిష్ అయింది. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి ఈ నూలి పురుగుల యొక్క రిస్క్ ఎంత తీవ్రంగా ఉందనేది. సో గవర్నమెంట్ కూడా చాలాసార్లు మీకు చెప్తుంది, మీకు ఈ డివార్మింగ్ క్యాంపెయిన్స్లో కానీ తప్పనిసరిగా నూలి పురుగుల మందు మీరు వేసుకోవాలి అని చెప్తుంది. సో ఈ పర్టికులర్ డేటా చూస్తే మీకు అర్థమవ్వచ్చు ఈ ప్రాబ్లం ఎంత తీవ్రంగా ఉందో. సో ఈ నట్టలు అంటే యాక్చువల్లీ ఏంటి, ఇవి ఎక్కడి నుంచి వస్తాయి, అసలు ఎట్లా స్ప్రెడ్ అవుతాయి అనేది నేను మాట్లాడతానండి. ఇందులో మీకు మూడు రకాల వామ్స్ ఉంటాయి. Number 1 is the round worm. Round వామ్ని మనం ఆస్కారిస్ లుంబ్రికాయిడ్స్ అని కూడా అంటాము. రెండోది వచ్చేసి విప్ వామ్ అండి. విప్ వామ్స్ని మనము ట్రైచురస్ ట్రైకురియా అని కూడా అంటాము. అండ్ మూడోది వచ్చి హుక్ వామ్. హుక్ వామ్లో మీకు రెండు రకాలు ఉంటాయి. యాంకైలోస్టోమా డ్యూడెనలే ఉంటుంది అండ్ నెక్టర్ అమెరికానస్, రెండు తెగలు కూడా ఉంటాయి. సో ఈ మొత్తానికి మొత్తం ఈ 5 పురుగులు చాలా కామన్గా ఉంటాయి. సో అసలు ఇవి ఎట్లా వస్తాయి, ఎందుకు వస్తాయి, ఇక్కడ నుంచి మీరు కొంచెం జాగ్రత్తగా వినాలి. సో నార్మల్లీ ఈ పర్టికులర్ పెద్ద పెద్ద పురుగులు ఏవైతే ఉంటాయో ఇవి పెద్దవాళ్ళ కడుపులో ఉంటాయి. వీళ్ళు ఎప్పుడైతే ఎక్కడైనా మోషన్ వెళ్తారో, ఓపెన్ ప్లేసెస్లో వీళ్ళు మోషన్ వెళ్తారో, ఆ మోషన్ వెళ్ళిన ప్రాంతాల్లో అక్కడ పట్టుకుంటారు, అక్కడ వాటర్లో అవి డిసిమినేట్ అవుతాయండి. అండ్ వీళ్ళే ఈ పెద్దవాళ్ళే వచ్చేసేసి కూరగాయలు పట్టడం కానీ, లేకపోతే వీళ్ళు పట్టుకున్న కూరగాయలు కానీ ఆ కూరగాయలు సరే కడగకపోవడం కానీ, లేకపోతే వాళ్ళు ఎక్కడంటే కంటామినేటెడ్ అవే ఆ మోషన్ పోయినటువంటి కంటామినేటెడ్ వాటర్లో నుంచి వాటర్ సోర్స్ని వాడడం కానీ. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ చిన్నపిల్లలు ఎప్పుడు కూడా మట్టిలో నీళ్ళలో ఆడుతూ ఉంటారు. సో ఈ మట్టిలో నీళ్ళలో వాటి యొక్క లార్వాస్, వాటి యొక్క ఎగ్స్ ఉంటాయండి. ఆ ఎగ్స్ ఎప్పుడైతే పిల్లల చేతులకు అంటుతాయో, మన పిల్లలకి ఎప్పుడు నోట్లో చొంగ వేసుకోవడం కానీ, సో ఏదంటే అదే చేతితో పట్టుకు తినే అలవాటు ఉంటుంది. సో ఈ పద్ధతి ద్వారా డెఫినెట్గా అవి ట్రాన్స్మిట్ అవుతూ ఉంటాయి. సో ఇంకొకటి ఏంటంటే ఈ ఒక్కొక్కసారి లార్వాస్ ఏవైతే ఉంటాయో స్కిన్లో నుంచి పెనిట్రేట్ కూడా అవుతాయి అన్నట్టుగా చాలా వరకు రీసెర్చ్ ఆర్టికల్స్ చెప్తున్నాయి. సో ఈ ఇన్ఫెక్ట్ అయినటువంటి ఈ ఎగ్స్ కానీ లేదా ఈ లార్వాస్ కానీ ఇవన్నీ కూడా వెళ్ళి కడుపులో మళ్ళీ జర్మినేట్ అయిపోయి ఇవి అడల్ట్ ఫామ్స్గా మారుతాయండి. ఇవి మారినప్పుడు పిల్లలకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇప్పుడు నూలు పురుగుల వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటో నేను మాట్లాడబోతున్నాను. చాలా వరకు పిల్లలు దీనివల్ల సివియర్గా కడుపు నొప్పులు వస్తూ ఉంటాయి. మీ పిల్లలు సడన్గా అర్ధరాత్రి లేసి అమ్మ కడుపు నొస్తుంది అంటూ ఉంటారు. అండ్ రెండోది ఏంటంటే మీ పిల్లలకి ఆకలి పోతుందండి, వాళ్ళకి ఆకలి అస్సలు వేయదు, వాళ్ళు చక్కగా తినరు. దీనివల్ల ఏమవుతుందంటే కంప్లీట్ వెయిట్ లాస్ అవుతారు. రెండోది ఏమిటంటే, మూడోది ఏమిటంటే వీళ్ళు ఈ లోపల ఉన్నటువంటి ఈ నూలు పురుగులు ఏం చేస్తుంటే మన బాడీలో మనం తిన్న ఫుడ్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్ని కూడా తీసుకోవడం ద్వారా, అవి తింటూ అవి పెరగడం ద్వారా బాబుకి లేదా మీ పిల్లలకి ఏ న్యూట్రియంట్ దొరకక సో మీ పిల్లలంతా బక్క చిక్కిపోతూ ఉంటారు. వాళ్ళు ఎనీమియా బారిన పడుతూ ఉంటారు, అంటే బ్లడ్ మొత్తం తగ్గిపోతూ ఉంటుంది. అండ్ నాలుగోది ఏమిటంటే వీళ్ళకి మాల్ అబ్జార్ప్షన్ సిండ్రోమ్స్ అంటే వీళ్ళు ఎంత తిన్నా కూడా వీళ్ళు వెయిట్ పెరగకుండా ఉండడము, ఎప్పుడు డల్గా ఉండడము, వాళ్ళ సోషల్ పర్ఫార్మెన్స్, వాళ్ళ స్కోలాస్టిక్ పర్ఫార్మెన్స్, స్కూల్లో వాళ్ళ పర్ఫార్మెన్స్ అంతా కూడా తగ్గిపోతూ ఉంటుంది. అండ్ పిల్లల యొక్క గ్రోత్ అండ్ డెవలప్మెంట్ మీద కూడా చాలా ఎఫెక్ట్ పడుతుందండి. ఒక్కొక్కసారి ఈ నూలు పురుగులు కడుపులో బాగా ఎక్కువైపోతే మాత్రం డెఫినెట్గా మీకు ఇంటెస్టైన్ అనేది, అంటే ఈ పేగులు అనేవి బ్లాక్ అయిపోతాయి. బ్లాక్ అయిపోయినప్పుడు అది చాలా ఎమర్జెన్సీ ప్రాబ్లం అవుతుంది. ఒక్కొక్కసారి పేగులు కూడా చిన్న రంధ్రాలు పడుతుంటాయి, ఇంటెస్టైనల్ పర్ఫోరేషన్ అంటాం. సో ఇలాంటి కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా దారితీస్తుంది. సో ఇవి రాకూడదు అంటే మీరు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? సో మీరు ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే యూజువల్ మీ పిల్లల్ని మీరు పరీక్షించుకోవచ్చు. సో చాలా సింపుల్ అండి. మీరు ఎక్కడికన్నా పిల్లలు వెళ్తే మాత్రం కంపల్సరీ శానిటరీ టాయిలెట్సే వాడాలి. ఓపెన్ డిఫికేషన్లో, ఓపెన్ మెథడ్లో మాత్రం మీ పిల్లలు ఎక్కడ కూడా లాట్రిన్ పోకుండా చూసుకోవాలి. అండ్ రెండోది ఏంటంటే ఎప్పుడు హ్యాండ్స్ ప్రాపర్గా వాష్ చేస్తూ ఉండాలి. వాళ్ళు టాయిలెట్కి వెళ్ళి తిన్న తర్వాత, తినక ముందు, టాయిలెట్కి వెళ్ళే ముందు, టాయిలెట్కి వెళ్ళిన తర్వాత చక్కగా హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఎక్కడికి వెళ్ళినా కూడా మీ పిల్లలకి చెప్పులు కంపల్సరీ వేయాలండి. చెప్పులు కానీ షూస్ కానీ ప్రాపర్ కవరింగ్ ఉండాలి. అండ్ మూడోది ఏంటంటే వీళ్ళు మన పిల్లలు ఫ్రూట్స్ తింటూ ఉంటారు. ఆ ఫ్రూట్స్ని చక్కగా కడగాలి. వాళ్ళు కూరగాయలు కానీ లేదా ఫ్రూట్స్ కానీ వాళ్ళు రాగా తినకుండా వాళ్ళు చక్కగా కడిగేటట్టుగా మనం చూసుకోవాలి. అండ్ ఫుడ్ని ప్రాపర్గా కుక్ చేయాలి. And last but not least మన పిల్లల యొక్క నెయిల్స్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడు గోర్లు కట్ చేసి ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ గోర్లలో చాలా వరకు మైల కానీ, సో ఇలాంటి హెల్మెంతిక్ పారాసైట్స్ ఒక ఎగ్స్ కానీ ఇవి ఇమిడిపోయి ఉంటాయి. సో మన పిల్లలకి చొంగ వేసుకోవడం కానీ నెయిల్ బైటింగ్ హ్యాబిట్ ఉంటే చాలా కష్టం అవుతుంది. సో ఈ సింపుల్ పద్ధతి ద్వారా మనం యూజువల్లీ ఈ ప్రాబ్లమ్స్ రాకుండా మనం నివారించుకోవచ్చు. అయితే ఒకవేళ మీరు ట్రీట్మెంట్ కరెక్ట్గా ఇస్తే, అంటే నేను ఇప్పుడు నెక్స్ట్ కింద చెప్పబోయే ట్రీట్మెంట్స్ మీకు కరెక్ట్గా ఇస్తే మీ పిల్లల్లో ఏమవుతుంది అంటే మీ పిల్లలు చాలా అద్భుతంగా ఇంప్రూవ్ అవుతారు. సో ఆకలి చాలా బాగా పెరుగుతుంది. అండ్ రెండోది ఏంటంటే అనీమియా, బ్లడ్ తక్కువ కాకుండా వాళ్ళు బ్లడ్ మంచి ఎదుగుదల వారు కనపడుతుంది. అండ్ మూడోది ఏమిటంటే మీ పిల్లలకి ఊకుకి కడుపు నొప్పులు రావడం కానీ తగ్గిపోతుంది. అండ్ నాలుగోది ఏమిటంటే మీ పిల్లల యొక్క గ్రోత్ అండ్ డెవలప్మెంట్ చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ ఐదోది ఏమిటంటే మీ పిల్లలు మాటి మాటికి వేరే ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా కూడా మీరు కాపాడుకోవచ్చు. సో ఇప్పుడు ఈ WHO సంస్థ ఉందండి, మీకు అందరికి తెలుసు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. సో ఇది ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఏంటి? సో చాలా వరకు చిన్నపిల్లల న్యూట్రిషన్ విషయానికి వస్తే ఎలీనా గైడ్ లైన్స్ ఫాలో అవుతారండి. ఎలీనా అంటే ఇప్పుడు నేను మీకు స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా ఈ library of evidence for nutrition actions అంటారు. దీన్ని ఎలీనా ప్రోటోకాల్స్ అంటారు. సో ఈ ఎలీనా ప్రోటోకాల్స్ లాస్ట్ ఇయర్లో ఆగస్టు 9వ తారీఖు అప్డేట్ అయిందని మీరు కింద చూడొచ్చు. అక్కడ డివార్మింగ్ ఇన్ చిల్డ్రన్ కింద last updated in 9th August 2023. So నేను మీకు చెప్తుంది చాలా లేటెస్ట్ అప్డేట్ అండి. సో మీరు ఇది కరెక్ట్గా చూస్తే వీళ్ళు ఇచ్చే రికమెండేషన్స్ ఏమిటి? సో ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ పేపర్లో వీళ్ళు కరెక్ట్గా చెప్తారు ఏమనంటే, మీ పిల్లల్లో, నా మాట జాగ్రత్త వినాలి, దీని ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుందంటే, మీ పిల్లల్లో, మీ ఇంట్లో పిల్లలు 2 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ మధ్యలో ఉంటే క్లియర్గా వినండి. 2 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ మధ్యలో ఉంటే మీరు బాబు యొక్క సెకండ్ బర్త్డే రోజు, అంటే వాడు కేక్ కట్ చేస్తాడు కదా, ఆ సెకండ్ బర్త్డే రోజు ఒక ఫుల్ బాటిల్ మొత్తం కూడా మీ బాబు యొక్క నోట్లో పోసేసేయాలి. సో దీని డ్రగ్స్ ఎలా ఉంటాయి? సో మీకు మార్కెట్లో 2 బ్రాండ్స్ దొరుకుతాయని చాలా సింపుల్గా మనకి ఈ డివార్మింగ్ క్యాంపెయిన్ ఉంటుంది. ఇందులో మనకు అంగన్వాడీ సిస్టర్లు ఒక ట్యాబ్లెట్ వచ్చి ఇంటికి వచ్చి ఇచ్చి స్కూల్లో ఇస్తూ ఉంటారు. ఆ ట్యాబ్లెట్ చిన్న ట్యాబ్లెట్ ఇస్తారు. సో అది పూర్తిగా డోస్ వేసుకున్న పర్వాలేదు. లేదా ఇప్పుడు నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా 2 సిరప్స్ ఉంటాయి. నెంబర్ 1 వచ్చేసి ఇది బ్యాండీ అండి. సో ఈ సిరప్ చాలా చాలా చీప్ కాస్ట్కే వస్తుంది. అండ్ రెండోది మనకు మార్కెట్లో సింపుల్గా ఈ నోవామ్ బ్రాండ్ కూడా దొరుకుతుంది. సో ఈ రెండిట్లో కూడా మనకి 400 mg single strength dose ఉంటుంది. సో ఈ 10 ml మొత్తం కూడా ఈ రెండు బాటిల్స్ కూడా ఒకవేళ మీ బాబు 2 ఇయర్స్ దాటితే పరిపూర్ణంగా మొత్తం ఫుల్ బాటిల్ మొత్తం మీ బాబు యొక్క నోట్లో పోసేసేయాలి. సో సెకండ్ బర్త్డే రోజు మీరు ఫస్ట్ డోస్ పోస్తారండి. అట్లా వాడు సెకండ్ బర్త్డే 2.5, 3, 3.5, 4, 4.5 అండ్ 5. సో అట్లా మీ బాబు మొత్తం ప్రతి 6 మంత్స్కి ఒకసారి సింగిల్ డోస్ కంపల్సరీగా మీరు వేయాలి. మీరు మీ బాబు ఎదుగుతుంటే చిన్నప్పటి నుంచి, వాడు పుట్టినప్పటి నుంచి ఎదుగుతూ ఉంటే మీరు డెఫినెట్గా మీ పిహెచ్సిస్కి వెళ్ళి కానీ లేదా దగ్గరలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్ళి మీరు టీకాలు తీసుకుంటారు. మీరు ఎట్లయితే కరెక్ట్గా టీకా చార్ట్ ఫాలో అవుతారో డెఫినెట్గా మీరు ఈ డివార్మింగ్ డోస్ చార్ట్ కూడా ఫాలో అవ్వాలి. ఒకవేళ మీ ఇంటికి అంగన్వాడీ సిస్టర్లు వచ్చి లేదా స్కూల్లో వాళ్ళు ట్యాబ్లెట్స్ చేసినా పర్వాలేదండి. ఒకవేళ వేయకపోతే మాత్రాన డెఫినెట్గా మర్చిపోకుండా ఈ చిన్న సిరప్స్ బయట దొరుకుతాయి. ఈ చిన్న సిరప్స్ కంపల్సరీ ప్రతి 6 నెలలకు ఒకసారి మీ బాబు సెకండ్ ఇయర్ నుంచి వాడికి 6th birthday అంటే 6th పడబోతుంది కదండి, 5th end అయిపోయి 6th పడబోతుంది కదా. సో ఈ మధ్యలో ఉన్న కంప్లీట్ ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి మీ బాబుకు 7 డోసెస్ ఇవ్వాలి, కరెక్ట్గా మర్చిపోకండి. సో దీని యొక్క కంక్లూజన్ ఏమిటంటే వీళ్ళు అంటారు, so biannual administration is recommended where there is ఈ WHO ఎల్నా ప్రోటోకాల్స్లో వీళ్ళు క్లియర్గా ఒక లైన్ రాస్తారు. సో ఏమనంటే biannual administration is recommended where the baseline prevalence is more than 50%. నేను మీ ఇందాక మీకు చూపించినట్టుగా తెలంగాణ పర్సన్ చూపించానండి మీకు. సో డెఫినెట్గా మనది 100% 50% కంటే ఎబోవ్ ఉంది కాబట్టి డెఫినెట్గా మన తెలంగాణలో ప్రతి 6 మంత్స్కి ఒకసారి ఈ డోస్ కంపల్సరీగా వేయాలన్నట్టుగా WHO సంస్థ చెబుతుంది. And ministry of health and family welfare మన ఇండియాలో ఉండే ఈ ఆర్గనైజేషన్ కూడా ఆ పిల్లలకి చెబుతుంది. కాబట్టి మన ఇండియాలో ఫిబ్రవరి 10th రోజు, ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 10th రోజు దీన్ని నేషనల్ డివార్మింగ్ డోస్గా జరుపుతారు. సో ఈ డివార్మింగ్ డోస్ జరిపినప్పుడు ప్రతి పిల్లలు కూడా మ్యాస్ క్యాంపెయిన్ రూపంలో వీళ్ళందరికీ, మన పిల్లలందరికీ కూడా ఈ ఆల్బెండజోల్ 400 mg dose compulsory ఇస్తారు. అయితే అట్లా మీరందరూ కూడా మీ పిల్లలకి ఆరోగ్య విషయమై చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ 7 డోసెస్ అనేది 2 ఇయర్స్ నుంచి వాడి 6th birthday లోపు ఉన్నటువంటి ఆ మధ్యలో ఉన్న ఆ కరెక్ట్గా ఆ 7 బ్రేక్ డౌన్ 6 మంత్స్ పార్ట్లో కంప్లీట్గా 7 డోసెస్ పడేటట్టుగా మీ బాబుకు చూడండి. దీనివల్ల మీ బాబుకి చాలా మేలు జరుగుతుంది. వాడు చాలా ఇంప్రూవ్ అవుతాడు, స్కూల్ పర్ఫార్మెన్స్ పెరుగుతుంది, ఆ బాబు యొక్క గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అద్భుతంగా పెరుగుతుంది, ఇన్ఫెక్షన్స్కి రెసిస్టెన్స్ వస్తుంది. చాలా అద్భుతమైనటువంటి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ మీరు బాబులో ఆ తేడాన్ని చూస్తారు. వాడు చక్కగా ఆకలి అవుతుంది, బాగా తింటాడు. సో మీకు ఎవరైతే పిల్లలు ఇట్లా సఫర్ అవుతూ ఉంటారో డెఫినెట్గా మీకును మీ తెలిసిన వారికి ఈ డివార్మింగ్ డోస్ యొక్క ప్రత్యేకతను మీరు వివరించండి. తప్పకుండా మీ పిల్లలకి 7 డోస్ని జాగ్రత్తగా వేయండి. సో దీన్ని ఒక వ్యాక్సిన్స్ లాగా, ఒక టీకా లాగా తీసుకొని మీరు వేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you అండి.
నా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ వేయండి. మీకు ఇంకా ఏ టాపిక్స్ కావాలనో క్లియర్ కట్గా నేను గైడ్లైన్స్, నేను ఎట్లయితే మీకు మెడికల్ ఎవిడెన్సెస్ చూపిస్తుంటానో, ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ నేను ఫాలో అవుతూ ఉంటానో, సో మీకు ఇంకా ఏ గైడ్లైన్స్ కావాలో నాతో క్లియర్గా మీరు కామెంట్లో తెలియజెప్పండి. మీకు నచ్చితే నా కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను మరి ఒక టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you అండి.